Welcome to New Tv Telugu. ఆంధ్రప్రదేశ్లో కలెక్టర్ల సదస్సు ప్రారంభమైంది. ఈ సదస్సులో deputy cm pawan kalyan మాట్లాడుతూ ప్రజలు పెద్ద మార్పు కోరుకుంటున్నారని, తాజా ఎన్నికల ఫలితాలు రుజువు చేశాయని deputy cm pawan kalyan అన్నారు. వ్యవస్థలను బతికించుకోవాలని గత ప్రభుత్వం తమపై దాడులు, కేసులు పెట్టినా సహించామని, కష్టపడి కలెక్టర్లు అయ్యారని, అందరికీ మంచి చేసే వ్యవస్థ మీదని, అలాంటి వ్యవస్థను గత ప్రభుత్వం భ్రష్టు పట్టించిందని అన్నారు.
97% స్ట్రైకింగ్ రేటుతో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్నారు డిప్యూటీ సీఎం. ఎన్నో కష్టాలు, అవమానాలు చవిచూసి వ్యవస్థలను కాపాడుకోవడం, పటిష్టం చేయడం కోసమే ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. ఈసారి అధికారంలోకి రాకపోయినా ప్రజాస్వామ్యంలో నిలబడి ఈ వ్యవస్థను బలోపేతం చేసేవారమని అన్నారు. గత 5 ఏళ్లుగా పాలన ఎలా ఉందో అందరూ చూశారని, రాష్ట్రం అంటే ఇలా ఉండకూడదన్న రీతిలో రాష్ట్రం ఉందని పవన్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అనుభవం మాకు ఎంతగానో ఉపయోగపడుతుందని నమ్ముతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి అదే రోజు తీర్మానాలు చేశారు. తద్వారా గ్రామాలు బలోపేతమవుతాయి. గ్రామాల్లో పటిష్ట నిర్వహణను అమలు చేస్తున్నామని పవన్ పేర్కొన్నారు. పిఠాపురంలో కూడా ప్రయోగాత్మకంగా ద్రవ వ్యర్థాల నిర్వహణ జరుగుతుంది. ఈ ఏడాది 5,40,00,000 ఇళ్లకు త్రాగునీరు అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు పవన్ తెలిపారు. కొత్త రోడ్ల నిర్మాణం, ఉన్న రోడ్లను బాగు చేయడమే తమ ప్రభుత్వ ధ్యేయమని పవన్ అన్నారు. గుంటూరు, కర్నూలు, పశ్చిమ గోదావరిలో అడవుల విస్తీర్ణం పెంచేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాజ్యాంగం ఎంత గొప్పదైనా దాన్ని అమలు చేసే వ్యక్తులు బాగుండకపోతే వ్యవస్థ పనిచేయదని, రాజ్యాంగం బలహీనంగా ఉన్నా ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు ఉంటే వ్యవస్థ ఖచ్చితంగా పనిచేస్తుందన్నారు. చంద్రబాబు అనుభవజ్ఞుడని, నేర్చుకోవాలనుకునే మనలాంటి వారు కలిసికట్టుగా పనిచేసి వ్యవస్థలను ముందుకు తీసుకెళ్తామన్నారు. చంద్రబాబు నాయుడు విజన్ని ముందుకు తీసుకెళ్తామన్నారు. విభజన వల్ల వారంతా 20 ఏళ్లుగా అవమానాలు, కష్టాలు అనుభవించారని అన్నారు. చివరగా సరిహద్దు దాటడంలో కూడా ఏవైనా ఇబ్బందులు ఎదురైతే వాటిని టార్గెట్ చేయకుండా ముందుకు సాగుతున్నాం. ముఖ్యమంత్రి చెప్పిన స్కిల్ సెన్స్కు మీ సూచనలు అవసరమని పవన్ కలెక్టర్లకు చెప్పారు.